ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. ఇరవై ఏడో కీర్తన ఐదో వచనాన్ని మనం దేవుని వాగ్దానంగా చదువుకుందాం. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం ఏమిటంటే దేవుని గుడారములో మిమ్మును దాచును. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ దినము కీర్తనాధారుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాపించి మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన గుడారములో మిమ్మల్ని దాచును. దేవుని బిడ్డలారా, ఆపత్కాలములో, సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో చాలా ప్రదేశాలకి పరిగెడతా ఉంటాం. కొంతమంది జీవితాల్లో చాలా అప్పులు పాలైనవి అనుకోండి, వాళ్ళు ఎక్కడికో పరిగెట్టి ఎక్కడో దాక్కుంటూ ఉంటారు. కొన్ని పరిస్థితులు ఏర్పడితే, కొన్ని సమస్యలు, కష్టాలు, రోగాలు, జబ్బులు ఏర్పడితే ఎక్కడికో వెళ్ళి తలదాచుకుంటూ ఉంటారు. మీరు గమనించండి, ఈ ఆపత్కాలములో దేవుని నమ్మిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళని దేవుడు తన గుడారపు మాటున వాళ్ళని దాచిపెడతాడండి. తన గుడారపు మాటున ఆపదల్లో, సమస్యల్లో. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఈ పునరుత్థాన దినములో ఆయన పర్ణశాలలో, ఆయన మందిరములో, ఆయన ఆవరణములో కూడా మనల్ని దాచే దేవుడండి. ఓ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు చాలా భక్తి కలిగిన ఫ్యామిలీ. దేవుని మందిరానికి క్రమంగా వెళ్ళేవాడు. ఒక్క వారం కూడా విడిచిపెట్టరండి. భార్య, భర్త, పిల్లలందరూ. వాళ్ళకు ఒక చిన్న రేకులు ఇల్లు ఉంది. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేవాళ్ళు, ప్రార్థన చేసుకునేవాళ్ళు, దేవునితో చాలా మంచి భయభక్తులు కలిగిన జీవితం కలిగేవాళ్ళు. ఒకరోజు సడన్గా ఒక పెద్ద గాలి వచ్చి ఆ ఉన్న ఇల్లు పడిపోయింది. పెద్ద శబ్దంతో పడిపోయింది. అందరూ చుట్టుపక్కల అనుకున్నారు వీళ్ళు చనిపోయారులే అని చెప్పి అనుకున్నారు. కానీ వీళ్ళకి ఏం కాలే. కారణం ఏంటి తెలుసండి? వాళ్ళు చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుని గుడారమైనటువంటి దేవుని హస్తాలే వాళ్ళకి అలాగ వచ్చి చాచి వాళ్ళకి కాపాడి అంటండి. దేవుని దూతలు వాళ్ళకి కావలి ఉండి క్షేమాన్ని ఇచ్చారు. నిజంగా దేవుని సన్నిధి వాళ్ళకు తోడుగా ఉంది. నిజంగా అది కూలిపోయి ఉండొచ్చు, కానీ శ్రేష్టమైనది దేవుడిచ్చి గొప్ప ఇల్లు కట్టుకోగలిగారు. కాబట్టి దేవుని గుడారపు చాటున ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే, ఆయన పర్ణశాలలో ఉంటే, ఆయన మందిరంలో ఉంటే దేవుడు ప్రత్యేకంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో, వాళ్ళ జీవితంలో ఒక నూతనమైన ఇల్లు ఇచ్చినట్లుగా, వాళ్ళని కాపాడినట్లుగా ఆయన హస్తాలు మీ మీదకి వచ్చి, ఆయన దూతలు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడేవాడు. కాబట్టి ఆపత్కాలములో పరిగెత్తకు, దేవుని సన్నిధి అనే గుడారం దగ్గరికి రా.
ఆయన సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, విశ్వాసం ఉంచుతావో, వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు మీ జీవితంలో చేస్తానని ఆయన గుడారపు మాటను ఉంచుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ఎంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా బర్త్డే జరుపుకుంటున్నారు, ప్రత్యేకంగా మీ అందరికీ దేవుడు దయ అనే కిరీటం ఇచ్చి ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Happy birthday to you, many many happy returns of the day. ఎంతమంది ఈరోజు యానివర్సరీ చేసుకుంటున్నారు? ఒకవేళ మీరు కొన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు, ఇదే మొదటి సంవత్సరం అయి ఉండొచ్చు. దేవుడు ప్రత్యేకంగా అన్ని విషయాల్లో మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. భౌతికంగా, ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా, అలాగనే అన్ని విధాలుగా దాంపత్యంగా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో, ఎంతమంది వింటున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో, మీ గుడారపు మాటున వారిని దాచి వాళ్ళకి ఏ ఆపదల్లో, చిక్కుల్లో, సమస్యల్లో, దుష్టుని కార్యాలు ఏసు నామములో క్యాన్సిల్ చేసి నీ దయగల హస్తాలు, నీ దూతలు, నీ గుడారపు మాటను వాళ్ళు పెంచి అత్యధికంగా ఆశీర్వదించండి. ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.